Hello అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. చక్కెర, బెల్లం, తేనె ఏమీ లేకుండా పైనాపిల్ జ్యూస్ చేసుకుందామా? ఇవాళ నేను ఈ పైనాపిల్ జ్యూస్ని రెండు రకాలుగా చూపిస్తాను, పెద్దవాళ్ళ కోసం, పిల్లల కోసం. సింపుల్గా అన్ని ఇంట్లో ఉండే పదార్థాలతోటే చేసుకుందాం. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా పైనాపిల్ పీసెస్ తీసుకోవాలి. పైనాపిల్స్ తీసుకొచ్చి కట్ చేసి ఇలా ఫ్రిడ్జ్లో పెడితే పిల్లలు ఒక్కరోజు తింటారంతే, ఆ తర్వాత దాని జోలికి కూడా పోరు. రెండు రోజులు చూశాను, ఇంకా అవి సేల్ కావని ఫ్రిడ్జ్లోంచి తీసేసాను, జ్యూస్ చేసేద్దామని. పైనాపిల్ పీసెస్ తినటానికి కూడా ఒళ్ళు బద్ధకం అండి. జ్యూస్ చేసేస్తే గుటుక్కుని తాగేస్తారు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ పైనాపిల్ పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. భలే జ్యూసీగా ఉంది ఫ్రూట్. తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా వేసుకోవాలి. అలాగే కొద్దిగా మిరియాల పొడి. మిరియాల పొడి లేకపోతే ఒక చిన్న ముక్క పచ్చిమిరపకాయ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో రుచికి సరిపోను ఉప్పు వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చక్కెర వేసి చేస్తే ఎమ్మీగా ఉంటాయి, కానీ ఇవి ఎలా ఉంటాయో అనుకుంటున్నారు కదా, చాలా బాగుంటాయండి. ఏం చేస్తాం, ఈ రోజుల్లో చక్కెర తినకూడదు, బెల్లం తినకూడదు, తేనె తినకూడదు, పటికి బెల్లం తినకూడదు, అసలు ఏమీ తినకూడదంట. తెల్లగా ఉండే పదార్థాలన్నీ మానేయమంటున్నారు. మరి మన ఆరోగ్యాలని మనం కూడా కాపాడుకోవాలి కదా, అందుకే ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని గ్లాస్లోకి తీసుకోవాలి. ఈ జ్యూస్ పెద్దవాళ్ళ కోసం అన్నమాట. ఈ జ్యూస్లో ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా కలపాలి, అది తర్వాత చూపిస్తాను. అన్నట్లు మీకు నచ్చితే ఇందులో చిన్న అల్లం ముక్క అయినా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఇప్పుడు అదే జార్లో మిగతా పైనాపిల్ పీసెస్ కూడా తీసుకోవాలి. ఈ జ్యూస్ పిల్లల కోసం అన్నమాట. పిల్లల కోసం కాబట్టి నేను చక్కెర వేసి చేస్తున్నాను. పిల్లలకు కూడా ఇప్పటి నుంచే టేస్ట్లెస్ ఫుడ్ ఎలా పెడతామండి, అందుకే పిల్లల కోసం చక్కెర వేసి. మరి వాళ్ళు ఎంజాయ్ చేయాలి కదా. ఇప్పుడు ఇందులో నాలుగు స్పూన్లు చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా కొద్దిగా నీళ్లు వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మళ్ళీ వడకట్టుకోవాలి. అవసరం పడితే టేస్ట్ చూసుకొని కొద్దిగా చల్లటి నీళ్ళు కానీ లేదా ఐస్ క్యూబ్స్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ అద్దరిపోద్ది. పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఈ టేస్ట్ని. ఇవి గ్లాస్లో పోసేసి ఫ్రీజర్లో కనుక పెట్టేస్తే ఐస్ కట్టి కట్టనట్టు క్రిస్టల్స్ ఫామ్ అయ్యేదాకుంచి ఆ తర్వాత పిల్లలకి స్పూన్ కనుక వేసిస్తే అవి తింటూ భలే ఎంజాయ్ చేస్తారు ఈ సమ్మర్ని. ఫస్ట్ చేసుకున్న జ్యూస్ ఉంది కదా, సాల్టెడ్ జ్యూస్, దాంట్లో కూడా కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే రెండు జ్యూసులు రెడీ. దేని రుచి దానికేనండి, అంత బాగున్నాయి. Very simple, very healthy. Cut చేసిన ఫ్రూట్స్ని వేస్ట్ చేయకుండా ఇలా జ్యూస్ చేసేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. చూస్తానికి మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇలా రెండు రకాలుగా చేసుకొని రెండు రకాలుగా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి. Thank you for watching. Eat healthy, stay healthy.